కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల నూట ముప్పై రెండు డివిజన్ పరిధిలోని Gayatri Nagar, Prasanna Nagar, Quthbullapur, Durga estate, community hall తదితర ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల పథకం అమలును ఈ రోజు నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్న
జీడిమెట్ల నోడల్ అధికారి మంజుల లత, విజెయ్ కిషోర్, జీహెచ్ఎంసీ ఎలక్ట్రిసిటీ అధికారులు ప్రాంతాల్లో దరఖాస్తు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల్లో దరఖాస్తుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని దరఖాస్తులను అందజేశారు. ఫిలిప్ చేయించి తీసుకుంటున్నారు.
కాదు, చెరుకుపల్లి కాలనీకేనంట. ఇక్కడ ఎవరు ఎవరు వచ్చేటోళ్ళు లేరంట. ఎవరు అక్కడిక్కడ వాళ్ళు రారంట, చెరుకుపల్లి కాలనీకేనంట.
ఇటు అండి జీడిమెట్ల విలేజ్. ఇక్కడ ఈరోజు మనం డేట్ల వారీగా ఏంటంటే ఇది ఎయిట్ డేస్ ప్రోగ్రామ్. మనకి సండే మండే మినహాయించి, అంటే thirty first December thirty first ఒకటో తేదీ ఈ రెండు డేట్స్ మినహాయించి మిగతా డేస్లో అంటే కంటిన్యూగా ఎయిట్ టు ట్వెల్వ్ వరకు నడుస్తుంది. అలాగే టూ టు సిక్స్ వరకు ఉంటుంది ఈ ప్రోగ్రామ్. దీంట్లో ఏంటంటే వీళ్ళు ఆరు రకాల మనం గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ ఉన్నాయి, ఆరు రకాలు. రైతు భరోసా అంటే ఇక్కడ మన సిటీ కాబట్టి ఇది రైతు భరోసా అనేది ఎక్కువ రాదు, దాని కింద వర్తించదు. పెన్షన్ లేని వాళ్ళు పెన్షన్ అప్లై చేసుకోవచ్చు, అంతేగాని పెన్షన్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అవసరం లేదు. పెన్షన్ లేని వాళ్ళు ఇంకోటి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వాళ్ళు మహాలక్ష్మి స్కీమ్ కింద అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఎవరికైనా స్థలాలు ఉండి కట్టుకోవడానికి ఒక ఐదు లక్షలు వరకు వాళ్ళకి రుణం కోసం పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా చేయూత, ఈ స్కీమ్స్ అన్నీ ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. దానికి ఈరోజు ఫస్ట్ డే కాబట్టి స్లో స్లోగా వస్తున్నారు. కొంచెం ఎండబడే కొద్దీ ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఇంకా రేపు నుంచి బాగా స్పీడ్ అందుకుంటే మేము కౌంటర్స్ ఒక ఫోర్ కౌంటర్స్ ఏర్పాటు చేసుకున్నాం. అవసరమైతే ఇంకో కౌంటర్ కూడా పెంచుకుంటాం అనమాట. పెంచుకుని ఒక కౌంటర్ నుంచి ఇద్దరు వాలంటీర్స్ని పెట్టుకుని వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కౌంటర్లో లేడీస్కి ఏమో రెండు కౌంటర్లను, వికలాంగులకి సపరేట్ కౌంటర్ పెట్టుకున్నాం మేము. అలాగే మగవాళ్ళకి సపరేట్ కౌంటరు. వీళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు బయట ఇంటి దగ్గర నింపుకొని వస్తారు. వాళ్ళకి ఎక్నాలజ్మెంట్ మనం నింపేసి నిం ఎక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తాం, డేట్ వేసేసి. డైరెక్ట్ వాళ్ళు ఇంటికాడే ఫిల్ చేసుకుని వస్తారు కాబట్టి ఇక్కడ లేట్ ఉండదు. ఇక్కడ రాసుకునే ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి వాళ్ళు ఎలాగో consumer number, L P G number, gas number ఇవన్నీ రాసుకోవాలి, కరెంటుది మీటర్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంటికాడ నింపుకుని రావాలి. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ దీనికి ఏమీ అక్కర్లేదు, చాలా సింపుల్ ఫార్మేటు. ఒక Aadhaar card, white ration card, ఒక ఫోటో, ఇవైతే సరిపోతుంది. ఇవి తీసుకుని వస్తే వాళ్ళు ఒక వన్ మినిట్లో అన్ని గ్యారెంటీలు దీని నుంచి అప్లై చేసుకోవచ్చు. ఒకే ఫ్యామిలీకి ఒకటే అప్లికేషన్ ఉంటుంది. నా పేరు కిషోర్ అండి, one thirty two ward C O నేను.
పెద్దలందరికీ నా నమస్కారాలండి. మీరు చేపట్టిన ఇవి చిన్న చిన్న పనులు, మ- చిన్న చిన్న ఆహ్, ఆహ్, లేడీస్‌కి చాలా ఉపయోగపడేవి చేస్తున్నారు. ఈ రెండు వేల ఐదు వందలు గానీ, గ్యాస్ గానీ ఇట్లాంటివన్నీ చాలా ప్రజలందరికీ, అంటే లేని ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆహ్, మేమైతే తెలంగాణ పాలన ఇంకా బాగా ఉండాలి, పేద ప్రజలకి అభివృద్ధి ఇంకా చెందాలని కోరుకుంటున్నామండి.
మీరు అప్లై ఇస్తున్నారు, ఫామ్ ఇస్తున్నారా?
ఆ! తీ తీసుకు
మీరు అప్లై ఫిలప్ చేసి ఇచ్చారా?
ఆ! ఫిలప్ చేసి కూడా ఇచ్చాను. నేనేంటంటే గృహలక్ష్మి పెట్టుకున్నాననమాట. ఎందుకంటే గ్యాస్ అనేది చాలా లేని వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుద్దండి. ఐదు వందలు గ్యాస్ ఒకటి, మళ్ళీ వికలాంగుల పెన్షన్ ఒకటి, ఇవన్నీ చాలా యూజ్ అవుతాయి. మెయిన్ ఏంటంటే ఇల్లు గురించి కూడా మాలాంటి లేని వాళ్ళం చాలామంది ఉన్నామండి. అందుకనే మీరు ఇల్లు గురించి కూడా కొంచెం ఆలోచిస్తే బావుంటది. డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు కూడా ఉన్న వాళ్ళకి లే అంటే రాకుండా లేని వాళ్ళు ఎవలున్నారో, పేద ప్రజలు ఎవలున్నారో వాళ్ళకి వచ్చేటట్లుగా దయచేసి గవర్నమెంటు శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రేషన్ కార్డులకి అన్నిటికి వెరిఫికేషన్ చేస్తున్నారు రైటే. కానీ డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు వచ్చేసరికి ఏంటంటే మొన్న నేను చూసిన దాన్ని బట్టి ఉన్న వాళ్ళకే వచ్చేసారు. అది చాలా బాధ అనిపించింది మాకు కూడా. లేని వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మేమంటే మాకంటే లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకొచ్చిన మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆహ్, ఎందుకంటే మేము కష్టపడుతున్నాము. మా మాకంటే కష్టపడలేని ముసలోళ్ళు గట్టా ఉంటారు కదా! వాళ్ళని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం ఎంక్వైరీ చేసి చాలా దిగువ తరగతి ఉన్న వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. దిగువ తరగతి ఉన్న వాళ్ళకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పాపం ముసలోళ్ళు ఉంటారండి, కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఒక గృహం ఇచ్చారనుకోండి, వాళ్ళు దాంట్లో పడైనా ఉంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నిత్యావసరాల ధరలు చాలా పెరుగుతున్నాయి సార్. ఇంత ఇస్తున్నారు కదా, తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి కొంచెం పప్పు, నూనె వాటి ధరలు తగ్గించిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. నా పేరు కంకిపాటి జ్యోతి అండి. నేను గృహలక్ష్మికి అప్లై చేసుకున్నాను సార్.
ఏదా అప్లై చేయలేదా?
అంటే వేరే దానికంటే నాకు దాంట్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి ఇస్తాం చేస్తాం అన్నారు కదా సార్. నాకు జాగానే లేదు, అసలు ఏమీ లేదనమాట. మేము ఒక కూలి చేసుకొని బతికేటోళ్ళమండి.